హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నేరాల్లో బంగారం మరియు వినదాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అందుకని ముందుగా మానేంచి మీకు ఒక రిక్వెస్ట్ మా వీడియోనికి లైక్ చేయబోతో లైక్ చేయండి మిరిచలేక నాకు ఎంతో సపోర్ట్ ఎంక్రేజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే కానీ సినిమా చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నేరాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నంలో బంగారం మరియు వినదా చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది రాముల బంగారం అరవై ఐదు వేల ఏడు వందల యాభై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు దశలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పది రాముల బంగారం డెబ్బై ఒక వెయ్యి ఏడు వందల ముప్పై రూపాయలు దశలు ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల నూట డెబ్బై మూడు రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి ఎనభై ఏడు వేల రూపాయలు దశలు ఉండగా గ్రాము వెండి ఎనభై ఏడు రూపాయలు దశలు అవుతుంది ఫ్రెండ్స్ పది రోజు ఇదే విధంగా బంగారం మరియు వెండిదలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్లైకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆల్ అండ్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి ఈ విధంగా చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్